అన్నా జగనన్న, నా పేరు జయశంకరు, లారీ డ్రైవర్ని, శ్రీకాళహస్తి మాది మాది శ్రీకాళహస్తి. అన్న, మీరు పెద్ద మనసుతో సింగమల ఎమ్మెల్యే సీటు ఒక డ్రైవర్కి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలానే మేము కూడా ఆయనకి బాగా సంతోషపడుతున్నాము. ఆయన గురించి ఒక లారీ డ్రైవర్గా చెప్తున్నా నేను. ఆ డ్రైవర్కి ఇచ్చినందుకు ఆ chandrababu నాయుడు గారు ఏదో సూచించి అవి ఇవి చేసి రకరకాల కామెంట్స్ పెట్టడం తప్పన్నా, తప్పు. మన జగనన్న ఒక డ్రైవర్కి టిప్పర్ డ్రైవరు, లారీ డ్రైవరు అని చూడకుండా ఆ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం గొప్పగా భావిస్తున్నాము. ఆ డ్రైవర్ని అసెంబ్లీకి పంపించేంతవరకు మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్ పంపించి మన ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు మందిని, అదే అలాగే మన మదనన్న మా కాళహస్తి నియోజకవర్గం మన మధుసూదన్ రెడ్డి మన మధుసూదన్ రెడ్డి ఆయన మదనకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించుకొని మదనని ఎమ్మెల్యేగా మా కాళహస్తి నుంచి కాన్స్టిట్యూషన్ వచ్చి ఈసారి మా మదనకి మినిస్టర్ పోస్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. నేను లారీ డ్రైవర్ని, నేను అవునన్నా, మాకు మా మదనన్న మా ఫ్యాన్ గుర్తుకే మా ఓటు, మా జగనన్నే మాకు దైవం. నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకోవాలి మాకు అన్న. అదే విధంగా ఒక కోరిక ఉంది, లారీ డ్రైవర్లకి యాక్సిడెంట్ పరంగా ఎక్కడైనా చనిపోతే, యాక్సిడెంట్ పరంగా ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబాలకి బీమా పథకం కింద ఏదైనా వాళ్ళకి చెల్లించేట్టుగా మార్గం చూడాలి.
అన్న కూర్చోండి, కూర్చోండి,
మదన్న లక్ష మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలిపించుకొని దాన్ని కంగ్రాచులేషన్ లారీ తరపున నేనుగా లారీ కాళహస్తి లారీ ఓనర్ డ్రైవర్గా ఇటు ఓనర్గా నేను లారీ.
నువ్వు చెప్పిన ఆలోచన కన్సిడరేషన్ తీసుకుందాం నిన్న, ఏం చేయగలుగుతాం ఏందని ఆలోచనలో పెడదాం.
కొంచెం ఇట్లా కనపడేటట్లు నిలబడు బాబు. ఇ- ఇటు వచ్చేసాయి అన్న, కనపడేటట్లు నిలబడండి, తొందరగా మాట్లాడండి.
జగనన్న గారికి జై జై జగనన్న. జగనన్న గారికి తిరుపతి నుంచి వస్తున్నానన్నా, నేను ఆటో డ్రైవర్ అన్నా. పిల్లలకి మీరు స్కూల్ యూనిఫామ్ ఇచ్చినట్టు మాకు కూడా సంవత్సరంలో ఒక రెండు జతలు ఇవ్వండి అన్నా, యూనిఫామ్ ఇవ్వండి అన్నా. మాకు కూడా ఆటో స్టాండ్ ఆటో స్టాండ్లో మేము తిరిగేసి వస్తే ఎండలోనే నిలబడుకుంటామన్నా. మాకు ఒక చిన్న షెడ్ లాగా స్టాండ్ దగ్గర ఏర్పాటు చేసి ఇవ్వండి అన్నా. మీరు తప్పకుండా మీరే గెలుస్తారన్నా, మేమందరం మీకే అన్నా, మీ పక్కే ఉన్నామన్నా, గెలిచిపోయినట్టే అన్నా. జై జగన్ అన్న, జై సీఎం, జై జగన్.